సో ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్, హెల్త్ టాపిక్ ఏంటంటే, సో కొంతమందికి age తక్కువ ఉన్న వయసు ఎక్కువ కనబడకుండా ఉండాలని ఉంటుంది. అలాగే age ఎక్కువ ఉన్నా వయసు కూడా ఎక్కువ కనపడకుండా ఉండాలని ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏ టైప్ ఆఫ్ ఆహారం తీసుకోవాలో, అంటే మన age ఎక్కువ ఉన్నా తక్కువ ఉండేటట్టు జనాలు కనిపించేటట్టు మన మొహం తేజస్సుగా ఉండాలి. అలాంటి వాళ్ళు ఏ టైప్ యాక్టివ్గా ఉండాలి. ఓకే, అలాంటి వాళ్ళు ఏ టైప్ ఆఫ్ ఆహారము అలాంటి food తీసుకోవాలో అది చెప్పబోతున్నానండి. ఓకే, మా ఈ ITPLUS video channel ద్వారా ఏదైతే health tips మీకు అందిస్తున్నామో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్, ట్విట్టర్ ద్వారా షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, మా వీడియోస్కి లైక్ చేయండి. సో మనం యూజ్ చేసిన food అంటే ఎక్కువ age వాళ్ళు, అంటే age ఎక్కువ కనిపించే వాళ్ళు తక్కువ age లాగా కనిపించాలంటే పబ్లిక్లో ఒక తేజస్సు ఉండాలంటే, యాక్టివ్గా ఉండాలంటే ఏ టైప్ ఆఫ్ food తీసుకోవాలో చూద్దాం. సో సబ్జా గింజలు. సో సబ్జా గింజల్లో మనం ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో ఇవి జనరల్గా చర్మము, మెదడు, అలాగే గుండె సంబంధించిన ఆరోగ్యానికి బాగా యూటిలైజ్ అవుతుంటాయి. అంటే చర్మం, మెదడు, గుండె సంబంధించి ఏమైనా ఆరోగ్య సంబంధమైన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, అది రాకుండా సబ్జా గింజలు మనకు సపోర్ట్ చేస్తాయి. అలాగే ఇది మన చర్మాన్ని కూడా యూత్ఫుల్గా కనిపించడానికి కూడా పనిచేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ లేటెస్ట్ సైంటిఫిక్గా ప్రూవ్ అయిన కాన్సెప్ట్స్ అండి. అలాగే అంతేకాకుండా సబ్జా గింజల్ని నానబెట్టుకుని తినడం వల్ల శరీరంలోని వేడి కూడా తగ్గద్దండి. అంటే సబ్జా గింజల్ని నానబెట్టుకుని తినడం వల్ల శరీరంలో ఉండే వేడి కూడా తగ్గద్ది. జనరల్గా శరీరంలో ఉండే వేడి తగ్గితే ఆటోమేటిక్గా చాలా రోగాలు తగ్గినట్టే మనం అనుకోవాలండి. కొబ్బరి నూనె. సో చాలామంది కొబ్బరి నూనె మనం వండే వంటల్లో లేదంటే మనం తినే ఫుడ్లో వాడుతుంటారు. సో దానికి కూడా చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయండి. సో జనరల్గా కొబ్బరి నూనె మనం తినే ఫుడ్లో వాడామనుకోండి, మన జీర్ణ ప్రక్రియ చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. అలాగే మన జీర్ణ ప్రక్రియ ఎప్పుడైతే ఫాస్ట్గా పనిచేస్తుందో, మనం ఏదైతే food తీసుకుంటామో అవన్నీ బాగా డైజెస్ట్ అయ్యి మనకు ఎనర్జీ వస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ రాకుండా అది చూసుకుంటుంది. మనం ఎప్పుడైతే తీసుకున్న food బాగా జీర్ణం అవుతుందో ఆటోమేటిక్గా మనం శరీర బరువు పెరగకుండా అలాగే ఉంటుంది, అలాగే కాన్స్టెంట్గా తగ్గుతూ వస్తుంది. ఓకే, అంటే ఒక మన food ఎంత తీసుకున్నా మన జీర్ణ వ్యవస్థ బాగుందనుకోండి, అది మనం జీర్ణ వ్యవస్థ బాగుంటే మన డైజెషన్ బాగున్నట్టే లెక్క. డైజెషన్ బాగుంటే మనం బరువు పెరిగే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఓకే, అలాగే మనం కొబ్బరి నూనెని ఫుడ్లో తీసుకోవడం వల్ల కణాలు, అంటే ఏదైతే బాడీలో ఉండే కణాలు బలంగా తయారవుతాయి, మొత్తం మజిల్స్ బాగా బలంగా తయారయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానివల్ల వయసు తక్కువగా కనిపించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇది కూడా డాక్టర్స్ సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు. ఓకే, అందుకే మీకు బాగా గమనించండి, కేరళ వాళ్ళు బాగా యాక్టివ్గా ఎనర్జైజ్గా కనిపిస్తారు.
అలాగే దాల్చిన చెక్క పొడి. సో దాల్చిన చెక్క పొడి చర్మ సౌందర్యానికి చాలా మంచిది. అలాగే ప్రతిరోజు ఈ పొడిని ఏదో రూపంలో తీసుకోవడం ద్వారా వయసు తగ్గించుకోవచ్చు అని సైంటిఫిక్గానే ఇది కూడా ప్రూవ్ అయింది. అంటే దాల్చిన చెక్క పొడిని మనం ముఖం పైన పూసుకున్న ఒక మన ఫేస్ ప్యాక్ లాగా, లేదు food ఐటమ్స్లో వేసుకుని తిన్నా అది మనం ఫేస్ని యాక్టివ్గా అంటే తేజస్గా ఉండడానికి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మనం ఎప్పుడైతే ఈ దాల్చిన చెక్క పొడిని మనం ఫుడ్లో వాడతామో లేదంటే తింటున్నామో అది మన మైండ్ని కూడా యాక్టివ్గా పనిచేయడానికి చాలా ఎనర్జైజ్గా పొటాషియము, కాల్షియం లాంటి ఏదైతే మైండ్కి అవసరం ఉన్నాయో అవన్నీ ఇది సప్లై చేసే గుణాలు ఈ దాల్చిన చెక్క పొడికి ఉంది. ఓకే, సారీ. సో అంటే ఇప్పుడు చెప్పినట్టే మనం దాల్చిన చెక్క పొడి తింటే ఆ పర్సన్ యొక్క మెదడు కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్, ట్విట్టర్ ద్వారా షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్స్కి సబ్స్క్రైబ్ అవ్వండి.